మనకి ఇప్పుడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చూసుకుంటే ఎన్ నెంబర్ ఆఫ్ మూవీస్ వస్తున్నాయి. సో దానివల్ల ఈ ట్వంటీ ఎయిట్ డేస్ అనేది వచ్చిందంటారా?
అట్లాగని కాదండి, ఇది ఏమైందంటే కోవిడ్ అప్పుడు అప్పటి వరకు fifty days fifty six days ఉండేది జనరల్లీ. కోవిడ్ అప్పుడు ఏమైందంటే సినిమాలు స్టక్ అయిపోయిన అమౌంట్స్ ఇవన్నిటికి, అంటే రెండోది ఏంటంటే త్రీ ఇయర్స్ ఉన్నది కదండి, అప్పుడు ట్వంటీ ఎయిట్ డేస్ అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
స్టార్ట్ అయ్యి అది కోవిడ్ తర్వాత కూడా కంటిన్యూ అయిపోవడం మొదలెట్టింది. దానివల్ల ఇంకా ఎప్పుడైతే ఆ ట్వంటీ ఎయిట్ డేస్ అనేది వచ్చిందో ఆ టోటల్ ఏంటంటే ఈ ఒక ఎకో సిస్టమ్ని అది పాడు చేసేసింది అది. బట్ ఇప్పుడు యాజ్ ఆఫ్ now option కూడా లేదు మాకు.
ప్రొడ్యూసర్ అవ్వాలనే ప్యాషన్ ఉన్న వాళ్ళు ఒక ఎత్తుంటే, ఇది ఒక బిజినెస్ అనుకునే వాళ్ళు ఇంకొకరు ఉంటారు. వచ్చి డబ్బులు ఇన్వెస్ట్ చేసుకుంటే రిటర్న్స్ బాగా వస్తాయి అని. అలాంటి వాళ్ళకి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కరెక్ట్ అంటారా?
ఇక్కడ ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదిస్తుంటే ఇక్కడ ఎగిరిపోతాయి, ఎగిరిపోతాయి ఇక్కడ.
ఇన్వెస్ట్మెంట్ కోసం వచ్చే వాళ్ళకి అంతే అంటారు.
ఇక్కడ this is more passion. అంటే నాకు బాగా గుర్తండి, అరవింద్ గారు ఒక పెద్ద డైరెక్టరు, ఫస్ట్ ఫిలిం చాలా పెద్ద హిట్, మామూలు హిట్ కాదు, చాలా పెద్ద hit. I don't want mention the name. ఆ ఫిలిం సక్సెస్ అయిన వన్ వీక్ ఇదే ఆఫీస్లో కింద రూమ్లో కూర్చున్నప్పుడు ఆయన నేను ఆ డైరెక్టర్ గారు నేను పక్క సీట్లో కూర్చుంటే అరవింద్ గారు ఎదురుకుండా ఉన్నారు. మాట్లాడితే ఆయన అరవింద్ గారు ఒక మాట చెప్పారు, ఇప్పుడు నీకు అడ్వాన్స్లు ఇవన్నీ తెగొచ్చేస్తూ ఉంటాయి, never run behind the money because this is a creative field. నువ్వు క్రియేటివ్గా పరిగెట్టు, మనీ నీ వెనకాల వస్తుంది. ఇక్కడ మనీ వస్తుంది కదా అని పరిగెట్టావంటే మాత్రం క్రియేటివ్ ఎగిరిపోతుంది, మనీ ఎగిరిపోతుంది అని చెప్పారు. అది చాలా అంటే అప్పుడులో నాకు ఎంత ఈ మాట విన్నప్పుడు నాకు ట్వంటీ వన్ ఇయర్స్ ఎంత అప్పుడు, చాలా ఎంగేజ్ నాకు.
ఎంగేజ్ చాలా చిన్నవాళ్ళు.
బట్ ఎందుకు అది బాగా ఉండిపోయింది నా మైండ్లో. So I always run behind the creative.
Okay,
అది ఆటోమేటిక్గా డబ్బులు తీసుకొస్తుంది అంతే. సినిమా ఫీల్డ్లో డబ్బులు వెనకాల పరిగెడితే మాత్రం డబ్బులు ఎగురుతాయి, క్రియేటివ్ ఎగిరిపోతుంది, ఇక్కడ టైం కూడా వేస్ట్ అవుతుంది అంతే.
టైం కూడా వేస్ట్ అవుతుంది అంటారు. ఎస్, ఇప్పుడు ఒక మూవీ బ్లాక్ బస్టర్ అయిందనుకోండి, హీరో వల్ల క్రేజ్ అంటారు, ఫ్లాప్ అయితే హీరోయిన్ వల్ల అన్నది వినిపిస్తుంటుంది, మేము వింటుంటాం అయ్యి.
ఏ లేదు మరీ అసలు
యాజ్ ఏ ఉమెన్గా అడుగుతున్నాను అందుకే.
అది అది ఇది రైట్, యాజ్ ఏ ఉమెన్ అడుగుతున్నారు తప్పితే హీరోయిన్ వల్ల ఫ్లాప్ అయింది అనేది ఇప్పుడు చాలా తక్కువ కేసు కేసెస్.
రైట్, ఓకే.
అంటే నిజంగా ఒక అమ్మాయి అంటే
నెట్టేస్తుంటారా హీరోయిన్ వల్ల లేకపోతే హీరో వల్ల స్టోరీ వల్ల అని?
లేదు, డైరెక్టర్కి హీరోకి ఎక్కువ పడుతుంది తప్పితే అమ్మాయి మీద బడ్డీని పడిని చాలా తక్కువే సినిమాల కేసెస్.
తక్కువే అంటున్నారు మీరు, విన్నారా?
అవును తక్కువ ఉంటాయి కదా. ఇప్పుడు వంద సినిమాలు ఉన్నప్పుడు టెన్ పర్ టెన్ సినిమాస్లో అరే అమ్మాయి బాగోలేదు, కొంచెం బెటర్ అమ్మాయి ఉంటే బాగుండు ఇట్లాంటి కామెంట్స్ పడతాయి.
ఎస్,
He but ninety times heroes మీద పడతాయి పడతాయి అసలు ఆ అమ్మాయి బాగుండడం బాగోపోవడం వల్ల సినిమా ఫ్లాప్ అయిపోయింది అనేది అయితే లేదు నాకు.
ఓకే.